హాయ్ అండి అందరికీ, good morning. Welcome to all in one Vijayalakshmi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను పెట్టే ప్రతి షార్ట్ వీడియోకి, లాంగ్ వీడియోకి మీరు లైక్ చేయాలని, కామెంట్ పెట్టాలని కోరుకుంటున్నాను. అలానే ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను breakfast కి పూరి చేస్తున్నాను. నేను పూరి ఏ ప్రాసెస్లో చేస్తాను, పిండిని ఎలా కలుపుకుంటాను అని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. నేనైతే సిక్స్కి లెగ్స్ ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. నాతో పాటే మా పెద్దబాబు కూడా లెగిసి టీవీ అయితే చూస్తున్నాడు. ఇంకా టైం అయితే సెవెన్ కా వస్తుంది. ఇంకా మా వారు, మా చిన్నబాబు కూడా లేస్తారు. వాళ్ళు లేచినప్పటికైతే నేను పూరి పిండి కలపడం, చట్నీ చేయడం అన్నీ కూడా స్టార్ట్ చేసేయాలి. ముందుగా అయితే పూరి పిండి జల్లెడలో వేసుకుని జల్లించుకుంటున్నాను. మా నలుగురికి ఎంత క్వాంటిటీ సరిపోద్దో నేను అంత క్వాంటిటీ జల్లించుకుంటున్నాను. పూరీ పిండి అయితే జల్లించుకోవడం వల్ల కూడా పూరీలు బాగా వస్తాయి. అది కూడా ఒక చిట్కానే. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అంతా పిండిలో కలుపుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకుంటున్నాను. పిండి కలుపుకునే ముందు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన అరచేయి వాడకుండా ఫింగర్ వాడి మనమైతే పిండిని అయితే కలుపుకోవాలి. నేను త్రీ టైమ్స్ వాటర్ అయితే యాడ్ చేశాను. త్రీ టైమ్స్ కూడా ఫింగర్నే వాడుతున్నాను, కానీ అరచేతిని అయితే ఎక్కడా కూడా యూజ్ చేయలేదు. ఇప్పుడు వాటర్ అయితే వేయడం స్టాప్ చేస్తాను కదా. ఇప్పుడు మన పిండి అంతా తడి తడిగా ఉంది కదా, ఆ తడి తడి పిండిని పొడి పొడి పిండికి పట్టేటట్టు ఇప్పుడు అరచేయ యూజ్ చేయొచ్చు. యూజ్ చేసి అంతా కూడా ఉండలాగా, చపాతీ పిండిలాగా దగ్గరికి అనుకోవాలి. చూసారా ఎలా దగ్గరికి కలుపుతున్నాను? ఆ పిండికి ఆ వాటర్కి మొత్తం సరిపోతుంది. మీరేం కంగారు పడకండి. ఆ పిండి అంతా కూడా, ఆ పిండిలో ఇంకా చాలా వాటర్ ఉంది, ఆ పిండి అంతా పట్టేస్తుంది. మన పూరీ పిండి మెత్తగా రావాలి. ముందే గట్టిగా వచ్చేస్తే నా వీడియోస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటాయి. ఎందుకంటే మా ఇంటి సైడ్ అన్ని కంపెనీలు, ఫ్యాక్టరీలు, గ్లాస్ కంపెనీ, చాయ్ కంపెనీ, ఇంకా వెల్డింగ్ మిషన్లు ఇవే ఉంటాయి కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. మీరు దాన్ని ఎక్స్క్యూజ్ చేయాలని కోరుకుంటున్నాను. చపాతీ పిండి అయితే కలిపేసాను కదా. ఇప్పుడు నా చేతికున్నది ప్లేట్కున్న పిండి పోవాలంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే నా చేతికున్న పిండి, గిన్నె చుట్టూ ఉన్న పిండి కూడా అంతా కూడా ఆ ఉండకి అంటుకుంటుంది. చూడండి, చూసారా నా పిండి ఎంత మెత్తగా ఉందో. నా చెయ్యి పిండి కలుపుతున్నప్పుడు ఒక్కొక్కరికి చెయ్యి నొప్పి వస్తుంది. మా అత్తయ్య చెప్పే ప్రాసెస్లో చేస్తే చపాతీ పిండి చేసినా పూరీ పిండి చేసినా అస్సలు చెయ్యి అయితే నొప్పి రాదు. మన పూరి పిండి కలపడం అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే నేను పక్కన పెడుతున్నాను. యాక్చువల్గా అయితే పూరి పిండి, చపాతీ పిండి మేము అస్సలు నానబెట్టము.
కాకపోతే ఇప్పుడు నేను ఇంకా ముందు చట్నీ చేయకుండా పూరి చేశాను అనుకో, పూరి అన్నీ చల్లగా అయిపోతాయి కదా, అందుకే పూరిని పక్కన పెట్టి చట్నీ అయితే చేస్తున్నాను. ఆలుగడ్డ, ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకున్నాను. శనగపిండి చట్నీ చేయడానికి అదే బేసన్ అంటారు కదా, అదైతే చేస్తాను. అన్నీ కూడా ఆనియన్స్కి పైన తొక్క తీసేసాను. ఈ లోపల మా చిన్నోడు కూడా లేచిపోయాడు. ఇంకా వాళ్ళిద్దరిని కూడా బ్రష్ అయితే చేసుకోండి, నేను పూరి అయితే చేసేస్తున్నాను అని చెప్తున్నా. ఇద్దరు కూడా లేస్తున్నారు, బ్రష్ చేసుకోవడానికి వెళ్తున్నారు. నేనైతే పూరి పూరి కర్రీ కోసం ఆనియన్స్, ఆలుగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మా నలుగురికి కదా కొంచెం కర్రీ అయితే సరిపోతుంది, అందుకోసమే చిన్నదైతే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి, శనగపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. వీటిపైనే ఉల్లిపాయలు మగ్గినప్పుడే బంగాళదుంపలు కూడా మగ్గుతాయి కదా, నేను ముందు ఉడకబెట్టుకోలేదని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిపైన పెట్టేసి మూత అయితే పెట్టేశాను. ఒకసారి బాగా కలుపుకుందాం. మన ఆలుగడ్డలు కూడా ఉడికినాయా లేవా అని కూడా చూసుకోవాలి, ఎందుకంటే మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసాం కదా, అవి తొందరగానే టైం తీసుకోకుండా మగ్గిపోతాయి. కొంచెం ఆవాలు వేసుకుని కరివేపాకు వేసుకున్నాను. ఆలుగడ్డ కూడా ఉడికిపోయింది, చూస్తున్నాను చూడండి. తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే శనగపిండి అలా కలిపేసుకుంటే ముద్దలు అయిపోతుంది కదా, ఉండలు ఉండలు కింద. అందుకని వాటర్ వేసుకుని అదొక కొంచెం మరిగిన తర్వాత శనగపిండిలో అయితే నీళ్ళు కలుపుకుని ఆ నీళ్ళు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత మనం గిన్నెలో కొంచెం పిండి ఉంది కదా, దాంట్లో కలుపుకుని మిగతా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకుని కలిపేసుకుంటే మన పూరి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మా చిన్నోడైతే చక్కెరతో తింటాడు, కానీ మా పెద్దోడికైతే పూరి కర్రీనే ఉండాలి. అది శనగపిండి కర్రీ కానీ మసాలా కర్రీ కానీ ఏదైనా కర్రీ ఉంటే సిక్స్ సెవెన్ పూరీస్ ఈజీగా తింటాడు. కర్రీ ఏమీ లేకపోతే పాపం అస్సలు ఏమి ఇష్టంగా తినడు. వాడి కోసమైనా సరే నేను ఖచ్చితంగా కర్రీ అయితే చేస్తాను. మా వారైతే హోటల్ దగ్గర నుంచి తీసుకొస్తే వైట్ చట్నీతో పల్లి చట్నీతో తినేస్తారు, కానీ మా పెద్దోడికైతే ఖచ్చితంగా శనగపిండి చట్నీ ఉండాలి. చూసారా పిండి అయితే ఎంత మెత్తగా ఉందో. నేనైతే ఇప్పుడు కవర్లో పూరి ఎలా చేస్తానో చూపిస్తాను. ముందు కవర్ తీసుకుని దానికి కొంచెం ఆయిల్ రాసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా పూరి తీసుకు పూరి పిండి తీసుకుని దాన్ని అయితే చూడండి ఎలా ప్రెస్ చేస్తున్నా. చెయ్యి అస్సలు నొప్పి పెట్టకుండా నేను బలం వాడుతున్నానా లేదా అని కూడా మీకు తెలిసిపోతుంది. నేను కలిపిన పిండిని చూస్తుంటే ఎంత ఈజీగా జరుగుతుందో చూసారా. పూరి కూడా కొంచెం రౌండ్గానే వస్తుందండి, మరీ అంత కాకపోయినా కొంచెం రౌండ్గానే వస్తుంది. నేను ఆయిల్ ఆల్రెడీ పెట్టాను, ఆయిల్ హీట్ అయిపోయింది కాబట్టి మనం ఈ పూరీని అయితే అందులో యాడ్ చేసేసుకుందాం.
అంతే, చూసారా? దాన్ని ముంచాలి. ఒకసారి లోపలికి నొక్కితే మన పూరి అయితే పొంగుతూ వస్తుంది. చిన్నప్పుడు ఇలాంటివి హోటల్లో అక్కడ చూడడమే కానీ మా అమ్మ వాళ్ళు చేసిన క్రిస్పీ క్రిస్పీగానే వచ్చేది. అప్పుడు తెలిసేది కాదు. పెళ్ళయ్యాక హైదరాబాద్ వచ్చాక అత్తయ్య చేసిన పూరీలు చూసి వావ్ ఎంత బాగా చేస్తున్నారు అని అనుకునేదాన్ని. ఇప్పుడు నేనే టక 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 చేసేస్తుంటే మా ఇంటికి వెళ్తే నేను కూడా పూరీ చేస్తే వాళ్ళందరూ కూడా నన్ను వావ్ అన్నట్టే చూస్తారు. నాకు అప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా ఫ్రెష్ అయిపోయారు. మా చిన్నోడికి యూనిఫామ్ వేయొద్దు, ఏడుస్తాడు. తను స్కూల్కి వెళ్ళి ముందే వెయ్యాలి, అప్పుడే అలా అయితే ఏడవడు. ఇంకా తన డ్రెస్ మార్చేసుకుని బ్రష్ చేసేసుకుని పూరి తింటున్నాడు. మా చిన్నోడైతే యూనిఫామ్, మా పెద్దోడైతే యూనిఫామ్ వేసేసుకున్నాడు, రెడీ అయిపోయాడు. పిచ్చి ఇష్టం పూరి అంటే మా పెద్దోడికి. ఇంకా మా వారు కూడా లెగ్సారు, ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా పూరి పెడితే తినేస్తున్నారు. ఇంకా మేమైతే మా పిల్లల్ని స్కూళ్ళకి అయితే డ్రాప్ చేయడానికి నేనే వెళ్తాను. కానీ ఈరోజు మా వారు కూడా నైన్కి వెళ్తున్నారు కదా అని ఇంకా మా వారు నేను తీసుకెళ్ళిపోయాం. ఇంకా వాళ్ళిద్దరిని స్కూల్లో దింపేసి వచ్చాను. నా పని అంతా అయిపోయింది. ఇంకా పూరి చేసేసాను కదా, పిల్లలకి చేసినప్పుడు నేను చేసి పక్కన పెట్టుకున్నాను. నాకు కూడా పూరి అంటే చాలా ఇష్టం. ఇంకా నేను కూడా పూరి టీవీ చూసుకుంటూ పాటలే వింటాను ఎక్కువ. పాటలు వినుకుంటూ పూరి అయితే తింటున్నాను. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు పూరి పిండి కలిపితే పూరీలు అయితే చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బోర్గా అనిపిస్తే కనుక కొంచెం చేంజ్ చేసుకుంటాను, కామెంట్ చేయండి.